యూనివర్సిటీలో వారి పాడగట్టి ఉద్యమం చేయడం జరిగింది. అప్పుడు తాగి మంచిగా రెస్ట్ తీసుకొని మళ్ళీ తర్వాత ఆయన మళ్ళా దీక్షను కొనసాగించడం జరిగింది. అమ్మో వీళ్ళు నేను ఒకటి ఇప్పుడు విద్యార్థులు ఒప్పుకుంటారు లేరని చెప్పి కొనసాగి తర్వాత ఏం జరిగిందో మనకు కూడా తెలుసు. అయితే అప్పుడు ఈ విద్యార్థులు, లెక్చరర్స్ వీళ్ళందరూ ఎందుకు పోరాడారంటే, తెలంగాణ వస్తే అప్పుడు చెప్పేవారు కూడా ప్రతి మీటింగ్లో, మా ఉద్యోగాలు మాకు వస్తాయి, ఆంధ్ర వాళ్ళని అంతా ఎల్లగొడతాం. మరి తెలంగాణ వచ్చిన తర్వాత ఎంతమంది ఆంధ్ర వాళ్ళని ఎల్లగొట్టినాం, ఎంతమంది తెలంగాణ వాళ్ళకు ఉద్యోగాలు వచ్చినాయి, తద్వారా తెలంగాణలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థను మనం మెరుగుపరచుకోగలిగాం. ఇదే కదా సమస్య మనకు. కానీ అదేది జరగలే. జరగకపోను మనకు ఈ విద్యా వ్యవస్థలో 1984 వరకు పూర్తిగా ప్రభుత్వ రంగంలో నడిచింది. ఆ రోజు ప్రైవేట్ రంగంలో ప్రైవేట్ కాలేజీ కానీ స్కూల్కి కానీ ఎవరన్నా పంపిస్తుర్రు అంటే అది గవర్నమెంట్లో సీట్ కాలేదు కాబట్టి ప్రైవేట్ వ్యవస్థ పోయింది. ఇవాళ గవర్నమెంట్ వ్యవస్థలు నడుస్తుందంటే వాడు ప్రైవేట్లో ఫీజు కట్టలేడు, వాడికి స్తోమత లేదు కాబట్టి గవర్నమెంట్. అంటే ఒక 30 సంవత్సరాలలో మన వ్యవస్థను అంతా తిరగేసాం. దీనిలో మరి ఎవరు పాత్ర పోషించరు? లెక్చరర్స్ బాధ్యత ఏమైనా ఉందా అంటే, లెక్చరర్స్ బాధ్యత ఏదన్నా కొద్ది గొప్ప ఉంటే ఉండొచ్చు, పూర్తిగా లేదని మనము నిర్విఘ్నంగా తోసిపుచ్చడానికి వీలు కాదు. ఎందుకంటే మనం అందరం మనుషులమైనా అందరం ఒకే రకంగా పనిచేయరు. అక్కడక్కడ 5 ఏళ్ళు ఒకే రకంగా ఉండే కాబట్టి ఏదన్నా చిన్న మేలు పొరపాటు చేస్తే చేసి ఉండొచ్చు. కానీ దానికి ప్రధాన కారణం ఈ పాలకులు. అది మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రభుత్వం అందరికీ ప్రభుత్వ విద్య అందించడం సాధ్యం కాకపోవచ్చు. ఎందుకోసం అంటే వనరుల దృష్ట్యా డబ్బులు కావాలి కాబట్టి అందరికీ విద్య, ప్రభుత్వ విద్య అందించడం కాబట్టి కొంతమేరకు అందిస్తే అందించవచ్చు. కానీ ఇవాళ ఏ స్థితికి వచ్చినామంటే ప్రభుత్వ వ్యవస్థనంతా మూసేసి ప్రైవేట్ వ్యవస్థకు అప్పచెప్తే ఇక మనకి ఏ బాధ్యత ఉండదు, వాళ్ళే ఉల్టా మనకు సూట్ కేసులు తెచ్చిస్తారు, మనం హాయిగా ఉండొచ్చు అనే స్థితి ఈరోజు వచ్చింది. అందుకోసమే ఈరోజు కార్పొరేట్ సంస్థలు మీకు తెలిసే ఉంటుంది, గతంలో విద్యా మంత్రులను రాజీనామా చేస్తున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. సో కార్పొరేట్ వ్యవస్థలు మళ్ళీ ఎంతకాలంలో పోయినాయి? నేను ఇంతకుముందు చెప్పాను, 1984 వరకు ఒక ప్రైవేట్ కాలేజ్ ఉంది. తర్వాత ఈ ఐఐటి రామయ్య గారు రిటైర్ అయ్యి ఐఐటిలో మ్యాథమెటిక్స్ ఆయన ఉపాధి కోసం ఇంటర్మీడియట్ పిల్లలకు ఈ కోచింగ్ ఇచ్చి ఐఐటిలో సీట్లు సంపాదిస్తే అదొక ప్రచారంలో బాగా బాహుళ్యంలోకి వచ్చింది. వచ్చినప్పుడు మళ్ళీ అక్కడ ఐఐటి వారు ఒక చేసిన గొప్ప పని ఏంటంటే, వారు ఎక్కువ మందిని తీసుకోకుండా పరిమితంగా విద్యార్థులను సెలెక్ట్ చేసుకొని ఆ విద్యార్థులకు మంచి శిక్షణ.